Hi, welcome to my channel Nag Vlogs. ఇటీవల ఢిల్లీ హైకోర్టు ఒక సంచలనాత్మకమైన తీర్పు ఇచ్చింది. వివాహేతర సంబంధం అనేది ఏదైనా చట్ట వ్యతిరేకం కాదు, నేరం కాదు, అది నైతికతకు సంబంధించింది అని. ఇంతకు విషయం ఏమిటంటే, ఢిల్లీలో ఒక వివాహిత మహిళ ఒక పరపురుషుడితో ప్రేమ సంబంధాలు పెట్టుకుని ప్రేమ కలాపాలు సాగిస్తూ ఒక లాడ్జిలో వాళ్ళిద్దరూ ఎంజాయ్ చేస్తూ ఉండగా పట్టుబడింది. ఈ విషయమై భర్త మెజిస్ట్రేట్ కోర్టులో కేసు వేస్తే ఆ మెజిస్ట్రేట్ గారు ఇదేం తప్పుడు కాదని చెప్పేసి ఆ ప్రియుడిని వదిలివేయటం జరిగింది. అప్పుడు మ్యాటర్ సెషన్స్ కోర్టుకు వెళ్తే సెషన్ కోర్టు ఆ ప్రియుడిని తప్పుపట్టింది. అప్పుడు ఆ ప్రియుడు ఈ కేసుని హైకోర్టులో ఛాలెంజ్ చేస్తే హైకోర్టు గతంలో సుప్రీంకోర్టు ఇచ్చిన ఒక తీర్పుని ఉటంకిస్తూ, ఆ తీర్పు ఏమిటంటే ఐపీసీ సెక్షన్ 497 ప్రకారం వివాహేతర సంబంధం నేరం కాదు అంటూ ఢిల్లీ సుప్రీంకోర్టు గతంలో ఇచ్చిన ఒక తీర్పుని ఉటంకిస్తూ ఈ ఢిల్లీ హైకోర్టు కూడా ఇప్పుడు భార్యని భర్త తన ఆస్తిగా పరిగణించే మహాభారత కాలం నాటిది కాదు ఇప్పుడు, కాబట్టి వివాహేతర సంబంధం ఉంటే ఇదేమంత తప్పు కాదు, నేరం కాదు, అది నైతికతకు సంబంధించిన విషయం అని చెప్పి ఈ కేసుని తీర్పు ఇవ్వడం జరిగింది. సో ఇది సంచలనాత్మకంగా మారింది. దేశమంతా దీని గురించి చర్చించుకుంటున్నారు. మరి మీరేమనుకుంటున్నారు? ఓకే, మీరు మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుకుంటూ ధన్యవాదాలు.